Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను టూ డేస్ అవుతుంది వీడియోస్ అనేది పెట్టక. సో ఈరోజు అయితే మీకు శారీస్ అయితే ఇంకో కొన్ని చూపిస్తాను. సో ముందుగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు, సో వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇది వచ్చేసి స్టాక్ క్లియరెన్స్ సేల్ చేస్తున్నాము. చెప్పాను కదా మొన్ననే స్టాక్ క్లియరెన్స్ సేల్ అయితే చేస్తున్నాము. చాలా ఉన్నాయి శారీస్. సో టూ డేస్ నుంచి అయితే కుదరక చిన్న ఫంక్షన్ ఉండే, సో ఆ ఫంక్షన్ హడావుడిలో ఉండేసి వీడియోస్ అనేది పెట్టలేదు. సో అందుకనే ఈరోజు మళ్ళీ మీకోసము వీడియో అయితే చేస్తున్నాను. స్టాకు చాలా ఉన్నదని చెప్పాను కదా, స్టాక్ క్లియరెన్స్ సేలేనండి. నేను అమ్మిన దానికంటే కూడా నేను
తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను. వెంటనే కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్ నంబర్ ఇస్తా, వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇప్పుడైతే శారీ అయితే చూపిస్తున్నాను.
చూసారు కదా, ఇదొక మోడల్. దీంట్లో ఇదొక్కటే పీస్ ఉందండి. చూసారు కదా, ఇది ఒక్క పీసే ఉంది, సింగిల్ పీసు. కలర్ వచ్చేసి మాత్రం ఈ కలర్ ఉంది చూడండి, లైట్ బ్రౌన్ కలర్లో ఉంది. బార్డర్ ఇట్లా పెద్దగా వచ్చింది చూసారు కదా. సో దీనికి బ్లౌజ్ కూడా ఉంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి నేనైతే యాక్చువల్ ప్రైస్ దీన్ని థర్టీన్ హండ్రెడ్కి అయితే అమ్మినాను. అన్ని పీసెస్ పోయినాయి, ఇది ఒక్కటి మాత్రమే ఉన్నది. సో ఇది థర్టీన్ది నేను త్రిబుల్ నైన్కి మాత్రమే ఇస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ అండి, ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. చూసారు కదా, ఇంట్రెస్ట్
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి, వాట్సాప్ నంబర్ ఇస్తాను. అంతేకాకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఎందుకంటే single pieces, double pieces, triple pieces మాత్రమే మన దగ్గర ఉన్నాయి. మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. అట్లా కావాలనుకున్న వాళ్ళకు పంపిస్తాను.
సేల్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా సేల్ చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రైస్ కంటే మీ ఇష్టం, అది ఫిఫ్టీ రూపీస్ చెప్పుకుంటారా, హండ్రెడ్ ఎక్కువ చెప్పుకుంటారా, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సో మీరు సేల్ చేసుకోవచ్చు, దాంట్లో నేను సేల్ చేస్తున్నాను మీకోసము. ఇది ఒకటి సింగిల్ పీసే, ఇంకొకటి సింగిల్ పీసే ఉందండి. ఇంకొక మోడల్, ఇదొక మోడల్ చూసారు కదా, అది పెద్ద బార్డరు, సేమ్ బ్లౌజ్ పింక్ కలరే వస్తుంది మనకి. ఫోటో చూపిస్తాను ఇప్పుడు.
చూసారు కదా, ఫోటో ఇట్లా వస్తుంది. బ్లౌజ్ ఇట్లా ఫుల్ హ్యాండ్స్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా వర్క్ వస్తుంది అనమాట బ్లౌజు. చూసారు కదా, సేమ్ ఫోటో ఎట్లా ఉందో బ్లౌజ్ కూడా అట్లాగే వస్తుంది. పింక్ కలర్లో వస్తుంది అనమాట. ఇది యాక్చువల్ వచ్చేసి నేనైతే ట్వెల్వ్ హండ్రెడ్కి అమ్మినాను. ఇప్పుడు వచ్చేసి నేను మీకోసం ఓన్లీ త్రిబుల్ నైన్కి మాత్రమే ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్.
వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అనంటే మోడల్స్కి రెండు మూడు పీసులు లేదంటే ఐదు ఆరు పీసులు కూడా ఉన్నాయి. సో కలర్ కాంబినేషన్ మిస్ అవుతారు. మోడల్కి ఒక్క పీసు ఉన్నాయి కూడా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను మీకోసం. వీడియో అనేది స్కిప్ చేయకండి.
అందరూ చూస్తున్నారు కానీ ఎవ్వరు సపోర్ట్ అనేది చెయ్యట్లేరు. సో నాది కొత్త ఛానల్, అంటే కూడా త్రీ ఇయర్స్ అయిపోయింది. నేను అన్ని శారీసే పెడుతుంటాను. కొంచెం నాకు కూడా మీరు సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఇంకో కొంచెం ముందుకు వెళ్ళొచ్చు బిజినెస్లో. ఇది ఇంకొక మోడల్, ఇది కూడా సింగిల్ పీసే ఉంది. కలర్ వచ్చేసి బ్రింజాల్ కలర్, బార్డర్ వచ్చేసి రామా గ్రీన్ వచ్చింది. బ్లౌజ్ చూపిస్తాను ఇప్పుడు. ఇది మనకి కొంగు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ కలర్ శారీస్ కూడా చాలా ఉండే, బాగా సేల్ అయిపోయినాయి. ఇది ఒక్క పీస్ మాత్రమే మిగిలింది. చూసారు కదా colour combination, Rama green border వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసి, దీని ప్రైస్ కూడా సేమ్ ట్రిపుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది కదా. సో వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే ముందుగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి, నా దగ్గర ఒకసారి మాత్రం క్వాలిటీ బాగుంది అనుకుంటే మళ్ళీ తీసుకోవచ్చు మీరు. సో క్వాలిటీకి అయితే ఎట్లాంటి ప్రాబ్లం లేదండి, మంచి క్వాలిటీ శారీసే. సో ఇప్పుడు ఇంకొక మోడల్ శారీ అయితే చూపిస్తాను. దీంట్లో టూ పీసెస్ ఉన్నాయండి. అప్పుడు చాలా రన్నింగ్ అయ్యాయి కదా, సో అప్పుడు తీసుకున్న వాళ్ళకి కూడా ఇప్పుడు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. చూసారు కదా, ఇట్లా మొత్తం లైన్స్ వచ్చి ఉన్నదనమాట. అన్నీ కూడా మెత్తటి శారీసే, ఎటు కడితే అటు వస్తుంది మనకి. ఇది శారీ, బ్లౌజ్ వచ్చేసి ఇగో ఇట్లా వస్తుందండి. చూసారు కదా, బ్లౌజ్ మాత్రం ఇది. సో దీంట్లో టూ పీసెస్ ఉన్నాయి మనకి.
ఇది వచ్చేసి గ్రీన్, ఇంకొకటేమో కనకంబరం కలర్ అంటాం కదా, సో ఆ కలరు. రెండింటికి కూడా సేమ్ బ్లౌజ్ వస్తుంది. ఇదే బ్లౌజ్. దీనికి ఎలా వచ్చిందో బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ ఇలా వస్తుంది, చూసారు కదా, సేమ్ బ్లౌజ్ అన్నమాట. కాకపోతే శారీస్ కలర్స్ వేరు వేరు, ఇదొక కలరు, ఇదొక కలరు. సో స్క్రీన్ షాట్ అయితే తీసి ఉంచుకోండి. ఒక్కసారి ఆర్డర్ చేసుకొని అయితే చూడండి, మీకే అర్థమవుతుంది శారీస్ క్వాలిటీ ఎట్లా ఉన్నాయి ఏంటన్నది. సో మా ఆడపడుచు ఉంది కదా, నేటి తరం మగువ, సో తనకి తెలుసు శారీస్ అన్నీ కూడా నా దగ్గరే తీసుకుంటుంది. కాల్ క్వాలిటీ విషయానికి వచ్చేస్తే తనకు అడిగిన తన వాట్సాప్ నంబర్ ఉంది కదా, మెసేజ్ చేసి చూడండి, చెప్తుంది తనే. సో నెక్స్ట్ దీని కాస్ట్ చెప్పలేదు కదా, దీని కాస్ట్ వచ్చేసి మనకి eight ninety nine free shipping, eight ninety nine free shipping, ఓకేనా. నెక్స్ట్ ఇంకొక మోడల్ శారీ అయితే చూపిస్తాను. సో ఇప్పుడు ఈ మోడల్ శారీస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది బార్డర్ మనకి, ఇది ఇట్లా బార్డర్ వస్తుంది, ఇట్లా లైన్స్ వస్తాయి చూడండి. అక్కడక్కడ మనకి పికాక్స్ వచ్చినాయి చూసారు కదా, పికాక్స్. అయితే బ్లౌజ్ వచ్చేసి చూపిస్తున్నాను. బ్లౌజ్ ఇట్లా వస్తుంది. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ ఉంది మనకి, ఇట్లా ప్రింట్ వర్క్ వస్తుంది. సో అట్లా అనేసి ఈ ప్రింట్ ఏం పోదండి, ప్రింటింగ్ బాగానే ఉంటుంది, ప్రింట్ అనేది పోదు. బ్లౌజ్ డిజైన్ ఇట్లా వస్తుంది, సూపర్గా ఉంటుంది బ్లౌజ్ చూడండి. సేమ్ మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ కాకుండా డిజైన్ వచ్చిందనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ చూడండి. మనకు దీంట్లో త్రీ పీసెస్ ఉన్నాయి, త్రీ పీసెస్ ఉన్నాయి దీంట్లో. దీని కాస్ట్ వచ్చేసి seven double nine, seven double nine free shipping, seven double nine free shipping. Colour చూడండి, వాట్సాప్ తీసుకుంటే తీసుకోండి, స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి. సో ఇప్పుడు ఇంకొక కలర్ చూపిస్తాను.
ఇది ఒక కలర్. కలర్ చూసారు కదా, సేమ్ బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, శారీకి తగ్గట్టుగా బ్లౌజ్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇంకొక కలర్, అది స్కై బ్లూ ఉంది. ఇది మనకి లైట్ కలర్ వచ్చిందండి, చూడండి, light mehndi colour. Same blouse ఇలా వస్తుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో మనకి త్రీ పీసెస్ ఉన్నాయని చెప్పాను కదా, ఆల్రెడీ టూ చూపించాను, ఇది ఒకటి థర్డ్ వన్ కలర్. ఇదైతే చాలా ఎక్సలెంట్ ఉందండి, చూడండి చూపిస్తున్నాను.
ఈ శారీ కలర్ అయితే చాలా బాగుందండి. క్లాత్ కూడా సూపర్ క్వాలిటీ, వెయిట్ కూడా చాలా వెయిట్ ఉంది. శారీ వెయిట్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా మీకు. చూడండి, డైలీ వేర్ శారీల టైప్ కాకుండా మంచిగా పార్టీ వేరు, చిన్న చిన్న అకేషన్స్కి అయితే సూపర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ వచ్చింది కాబట్టి డిజైన్ సూపర్ ఎక్సలెంట్గా ఉందన్నమాట బ్లౌజ్ కూడా. దీంట్లో మనకి ఇప్పుడు త్రీ కలర్స్ అయితే చూపించాం కదా, త్రీలో ఎవరికి ఏ కలర్ కావాలనుకున్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చూసారు, ఇప్పుడైతే కలర్స్ చూపిస్తా చూడండి మళ్ళీ కూడా.
ఇప్పుడు ఈ త్రీ కలర్స్ చూసారు కదా, ఫస్ట్ సెకండ్ థర్డ్, ఈ త్రీ కలర్స్ ఉన్నాయి మనకి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక మోడల్ శారీస్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా కొన్ని పార్టీ వేరు, కొన్ని డైలీ వేర్ లాగా ఉన్నాయన్నమాట. డైలీ వేర్ అంటే కూడా డైలీ వేర్ కాదండి, చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవచ్చు. ఈ మోడల్లో మనకి టూ పీసెస్ ఉన్నాయి. ఇది సిమ్లా సిల్క్ శారీ అండి, సిమ్లా సిల్క్ శారీ. బ్లౌజ్ ఇట్లా వస్తుంది, సేమ్ బార్డర్ ఎట్లుందో బ్లౌజ్ అట్లనే వస్తుంది. ఒకసారి మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి కొంగు మనకి, పళ్ళు, బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి హ్యాండ్స్కి ఏమో బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సో దీంట్లో మనకి టూ పీసెస్ ఉన్నాయి, ప్రజెంట్గా టూ పీసెస్ ఉన్నాయి. ఇట్లా ఫ్లవర్స్ వస్తుంది చూడండి, మొత్తం కూడా అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయి. ఇలా రెడ్ ఎల్లో గ్రీన్ ఇట్లా గోల్డ్ గోల్డ్ షైనింగ్లో వస్తుందన్నమాట. చూసారు కదా, ఇది ఒక పీసు. ఈ కలర్ అయితే ఇంకా చాలా బాగుందండి. ఎల్లో ఇష్టపడే వాళ్ళ కోసం అయితే బాగుంటుంది. ఫోటో చూపిస్తే చూడండి, సేమ్ కలర్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇవి టూ పీసెసే ఉన్నాయి చూసారు కదా. ఇదొక colour, yellow, light yellow colour, light green border వచ్చింది, సేమ్ గ్రీన్ వస్తుందన్నమాట బ్లౌజ్. ఇది దీని ప్రైస్ వచ్చేసి eleven ninety nine free shipping. అన్నీ ఫ్రీ డెలివరీనండి, డెలివరీ ఛార్జెస్ ఏం లేదు. ఇది వచ్చేసి గ్రీన్ బార్డర్ వస్తుంది బ్లౌజ్, సూపర్ కాంబినేషన్ ఉంటుంది. Eleven ninety nine free shipping. చూసారు కదా. మరిన్ని వీడియోస్ కోసం అయితే వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మరికొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి, వాట్సాప్ నంబర్ ఇస్తాను, వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో
అలాగే శారీస్ ఎలా ఉన్నదన్నది కామెంట్లో అయితే నాకు చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.